గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ శివగోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య చండేశ్వర గోత్రవస్య యజమాననామధేయస్య గొరిగ ప్రభాకర నామధేయస్య మాధవీ నామధేయస్య సహ కుటుంబం సహపం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారిక వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారిక ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిస్తు. పుష్పై పూజయామి.
పుష్పాలు వేయండి స్వామి.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం విరూపాక్షి నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహిత నమః, ఓం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. అథ పరిమళ ధూపం. ఓం వనస్పతిభ్యో నానాగంధై సుసంవిధః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వే సదాశివాయ శ్రీ మహాదేవాయ నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్నటువంటి 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు చేగూరి కొమురయ్య గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా నిత్యావసర సరుకులు అందించిన వారు గొరిగే ప్రభాకర్ గారు, అలాగే మాధవి గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ కీర్తిశేషులు చేగూరి కొమురయ్య గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.